హాయ్ అండి, welcome back to our channel. చూడండి, నేను ఇప్పుడు మీకైతే లెహంగాస్కి మన కాజా పట్టు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. చూడండి, మనము కాజాలు ఎక్కువ కావాలి అని అంటే క్లాత్ ఎక్కువ తీసుకోవాలండి. మనము మెజర్మెంట్స్ అయితే ఎలా తీసుకుంటామో దానికి డబుల్ క్లాత్ని అయితే పొడవుగా ఇలా తీసేసుకొని దాన్ని రెండు క్లాత్లను ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా జాయింటింగ్తో ఒక స్టిచ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ పెట్టేసిన తర్వాత దాన్ని మనం డోరీ తిరిగేస్తాం కదండి, అలా తిరిగేస్తే మనకు అటు ఇటు క్లాత్ కనిపించకుండా నీట్గా ఉంటుంది. అటువైపున ఒక స్టిచ్, ఇటువైపున ఒక స్టిచ్ పెట్టేసుకొని దాన్ని లెహంగా పైన పెట్టేసుకొని లెహంగా పట్టి స్టిచ్ చేసిన తర్వాత పెట్టుకోవాలండి. అది ఎలా స్టిచ్ చేయాలో కూడా నేను ముందు వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. కొత్త వారికి అయితే ఈ వీడియోస్ అయితే చాలా యూజ్ అవుతాయి. ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా కాజాలు అయితే పెట్టేసుకుంటే మనకు ఫైనల్గా అయితే లుక్ అయితే తెలుస్తుంది. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ ఎంత బాగున్నాయో, కాజాలు కూడా అన్నీ ఈక్వల్గా వచ్చాయి చూడండి. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, కొత్త వరకు అయితే చాలా యూజ్ అవుతుంది. మనం ఇన్ని కాజాలు వేసుకుంటే మనం లూజ్గా టైట్గా పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి.